Praise the Lord everyone. బైబిల్పై మహాత్మా గాంధీ అభిప్రాయములు. లక్షల కోట్ల జనాభాను అహింసాయుత పోరాటానికి సిద్ధపరచి బ్రిటిష్ వారి సామ్రాజ్యవాదం నుండి భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ప్రధాన పాత్రధారి భారతదేశ జాతిపిత మహాత్మా గాంధీ. ఆయన ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా దేశంలో చదువుకుంటున్నప్పుడు అనేక పర్యాయములు బైబిల్ గూర్చియు యేసుక్రీస్తును గూర్చియు తన స్నేహితులను అడిగి తెలుసుకునేవారు. తర్వాత భారతదేశం వచ్చి యంగ్ ఇండియా అనే పత్రికను నడుపుతూ అనేక ప్రశ్నలకు సమాధానమిస్తుండేవారు. బైబిల్ నందలి మత్తయి సువార్తలో గల కొండమీద ప్రసంగం ఎంతో బాగా ధ్యానం చేసేవారు. స్వాతంత్ర సమరంలో క్రైస్తవ ఉద్యమకారుడైన కాళీచరణ్ బెనర్జీ నొద్ద బైబిల్ యందలి అనేక విషయములు అడిగి తెలుసుకునేవారు. అప్పుడు మహాత్మా గాంధీ గారు ఇలా అన్నారు: యేసుక్రీస్తు మరియు ఆయన బోధలు కేవలం క్రైస్తవులకు మాత్రమే చెందినవి కావు. ఆయన ప్రపంచంలోని అందరికీ చెందినవారు. ఆయన బోధలు అందరికీ కావలసినవి. గాంధీజీ వ్రాసిన మెసేజ్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ అనే పుస్తకంలో ఇలాంటి అనేకమైన అభిప్రాయములు తెలియజేసినారు. యేసుక్రీస్తు జీవితం ఈ ప్రపంచ మానవాళికి గొప్ప మార్గదర్శకం. ఆయనలోని ప్రేమ, సాత్వికం, సహనం, దయ అన్ని విషయాలు కూడా ప్రజలు అంగీకరింపతగినవే. నాకు క్రీస్తు అంటే ఇష్టం, కానీ క్రైస్తవులు కాదు అని తెలియజేశారు. ఎందుకంటే కొందరు క్రైస్తవులు క్రీస్తును పోలి నడుచుట లేదు కాబట్టే ఆయన అలా అనవలసి వచ్చింది. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. అపొస్తలుల కార్యములు 10:36లో ఉంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని వ్రాయబడి ఉంది. సర్వశక్తుడు మరియు విశ్వవ్యాప్తి అయిన దేవుడు ఒక మతానికి, కులానికి, వర్గానికి, ప్రాంతానికి పరిమితమైన వాడు కాడు. ఆయన విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు. తన్ను విశ్వసించిన వారి హృదయాలలో నివసించడానికి ఎల్లప్పుడూ ఇష్టపడుచున్నాడు.